ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో 13 నియోజకవర్గాలు, 13 నియోజకవర్గాలు ఉంటే 8 నియోజకవర్గాలు కాంగ్రెస్ పార్టీ గెలిచింది. 8 కరీంనగర్ గెలవడం ఒక హిస్టారికల్ ఇది. కోరుట్ల లంబాడీ లేరు కాబట్టి బీఆర్ఎస్ గెలిచింది.
జగిత్యాల ఓ 10-12.
జగిత్యాలలో లంబాడీలు లేరు కాబట్టి బీఆర్ఎస్ గెలిచింది. తర్వాత ధర్మపురి 10,000 ఉన్నారు, ఎస్సీ నియోజకవర్గం గెలిచింది, కాంగ్రెస్ పార్టీ గెలిచింది అక్కడ.
ధర్మపురి సేమ్ 10,000 15,000 20,000. అవు అవు
అంటే ఇక్కడ మేము వాస్తవంగా చెప్పుకుంటున్నాం, ప్రతిదీ మేము గెలిచినామని చెప్పేసి చెప్పుకోవట్లేము కదా.
అవు అవు
అయితే ఇక్కడ గెలిచింది ప్రభావితం చేసింది లంబాడి సామాజిక వర్గం అంటున్నాం.
అవు
రామగుండంలో 10,000 మాత్రమే ఉన్నాం, అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీ గెలిచింది.
10. అవు మంతినీలో 35 నుంచి 40,000 ఉన్నారు.
మంతిలో శ్రీధర్ బాబు గారు ఈరోజు ముఖ్యమైన మంత్రి స్థానంలో ఉన్నాడు.
దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారు. అవు అవు దయచేసి
35,000కు పైగా,
అవు
35,000కు పైగా ఈరోజు లంబాడి సామాజిక వర్గం ఓట్లున్నాయి.
అవు
ఒక సైడ్గా లంబాడి సామాజిక వర్గం వస్తే ఈరోజు శ్రీధర్ బాబు గారు ముఖ్యమైన మంత్రి స్థానంలో ఉన్నారు.
అవు అవు
శ్రీధర్ బాబు గారు దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాము, మీకు
అవు
గెలిపించింది మా లంబాడి సామాజిక వర్గం మాత్రమే. మీరు విశ్వాసం పెట్టుకొని మా లంబాడి సామాజిక వర్గం నుంచి ఒక నాయకుణ్ణి, ఈరోజు రాములు నాయక్ గారు ఉన్నారు, గవర్నమెంట్లో ఎమ్మెల్సీ పదవిని వదిలిపెట్టుకొని కాంగ్రెస్ పార్టీకి వచ్చిండు.
అవు కాంగ్రెస్ పార్టీలో చేరారు. నిజంగా మీరు చేయాలి, ఎందుకంటే
శ్రీధర్ బాబు గారు మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాము, రాములు నాయక్ గారిని లేదా మరో ఇంకో ఎవరో నాయకుడిని, ఎవరైనా కావచ్చు, అంటే
ఎవరైనా కావచ్చు, ఇప్పుడు బలరాం నాయకులు ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
ఎగ్జాంపుల్ చెప్తున్నాం.
అవు
ఎందుకంటే తను త్యాగం చేసి వచ్చిండు, తను ఒక లంబాడి సామాజిక వర్గానికి ఒక గౌరవమైన నాయకుడు, రిజర్వేషన్ సాధించడంలో ఎంతో కీలక పాత్ర పోషించిండు.
అవు గౌరవమైన నాయకుడు ఉన్నాడు మాకు. అవు
హైదరాబాద్ నడిబొడ్డున ఈరోజు బంజారా భవన్ కట్టించింది రాములు నాయక్ మాత్రమే.
అవు
ఈరోజు కేసీఆర్ గారు చూపిస్తే కాదు, రాములు నాయక్ గారు పోయి మరి ఆ జాగాను చూసి అక్కడ బిల్డప్ చేసి ఈరోజు కూర్చుంటుంటే మొన్న శ్రీధర్ బాబు గారు ఆ బంజారా భవన్లో కూర్చొని ఒక మీటింగ్ పెట్టుకుంటారంటే అది రాములు నాయక్ గారి కట్టించిన భవన్ మాత్రమే.
అవు అవు అవు
అందుకే ఈరోజు రాములు నాయక్ గారికి మంత్రి హోదాలో మంత్రి స్థానం కల్పించండి. లంబాడి సామాజిక వర్గం ఏకతాటిగా ఉన్న నలుగురు ఐదుగురు బీఆర్ఎస్ నాయకులు కూడా కాంగ్రెస్ పార్టీకి వస్తారు, ఇది రాసి పెట్టుకోండి.
అవు అవు
తర్వాత పెద్దపల్లిలో తక్కువ మంది ఉన్నారు, అయినా కాంగ్రెస్ పార్టీ గెలిచింది.
పెద్దపల్లి తక్కువ మంది ఉన్నారు. అవు 5-10. కరీంనగర్లో
కరీంనగర్లో లంబాడి సామాజిక వర్గం లేదు, బీఆర్ఎస్ గెలిచింది.
అక్కడ
ఇది బీజేపీ సీటు, బీఆర్ఎస్ గెలిచింది.
చొప్పదండిలో సేమ్ సేమ్ అంతే.
చొప్పదండిలో 5,000 ఉన్నారు, 5,000 ఉన్నారు, అయినా కాంగ్రెస్ పార్టీ గెలిచింది.
కరీంనగర్లో అట్లా సేమ్ ఉన్నారు. వేములవాడలో 15 10,000 ఉంటారు.
వేములవాడలో 10,000 కూడా లేరు, కాంగ్రెస్ పార్టీ గెలిచింది. సిరిసిల్లలో కేటీఆర్ గారి ప్రభావం.
ఇక
తర్వాత మానకొండూరులో 5,000 ఉన్నారు, అయినా కాంగ్రెస్ పార్టీ గెలిచింది. తర్వాత హుజురాబాద్లో లంబాడి సామాజిక వర్గం లేదు.
హుస్నాబాద్
మా ఈటల రాజేందర్ గారికి చాలా తెలుసు. ఎందుకంటే ఈటల రాజేందర్ గారు ఏ ప్రోగ్రాంలో పోయినా ఆయనను ఈటల రాజేందర్ నాయక్ గారు అని పోల్చుకుంటారు.
పోల్చుకుంటారు.
ఆయన అంతగా ప్రేమిస్తాడు లంబాడి నాయకులను, లంబాడి బిడ్డలు.
హుస్నా 35,000 నుంచి 40,000 ఉంటారు.
హుస్నాబాద్లో పొన్నం ప్రభాకర్ గారు 35,000కు పైగా
కేవలం బంజారా లంబాడి సామాజిక వర్గం ఓట్లతోనే పొన్నం ప్రభాకర్ గారు గెలిచారు, మంత్రి అయ్యారు మొదటిసారిగా. ఎందుకంటే గతంలో తెలంగాణ ఉద్యమం అంటే తెలంగాణ రావడానికి కారణం, ముఖ్య కారణం ఆయననే.
తెలంగాణ ఉద్యమంలో పొన్నం ప్రభాకర్ గారు.
పార్లమెంట్లో కూడా ప్రశ్నించారు, అన్న నిజంగా ఇక్కడి నుంచి మేము కూడా నీకు చేతులెత్తి దండం పెడుతున్నాం, ఇక్కడ రాజకీయంగా మాకు దెబ్బతీసే ప్రయత్నం అయితే చెయ్యకండి, ఎందుకంటే ఈరోజు మేము గెలిచామన్నది కాదు, గెలిపించినాం. రేపు రేపు కూడా మళ్ళీ ఏ వ్యక్తులైతే గెలిపించారో ఇలా సామాజిక వర్గం మా వాళ్ళు, రేపు వాళ్ళే మళ్ళీ తిరగబడే అది కూడా తెచ్చుకోవద్దు. దయచేసి మీరు పెద్దవాళ్ళు, గౌరవనీయులు, తెలంగాణ రాష్ట్రం సాధించడంలో ముఖ్య పాత్ర మీదే, తెలంగాణ రావడంలో ముఖ్య పాత్ర మీరే. గతంలో ఎంపీ ఉన్నారు కాబట్టి ఈరోజు మీకు అక్కడ ఏకధాటిగా అక్కడ ఉన్నటువంటి హుస్నాబాద్ నియోజకవర్గాల్లో 40,000 ఉన్న 35,000 నుంచి 45,000 ఓట్లు ఉంటాయి మాయి అక్కడ. కేవలం ఇటు అటు నేనే 10 మళ్ళీ గతం అంటే మేము ఎమ్మెల్యేలు అటు ఇటు కావాలని అనుకున్నాం, సంతోషంగా 10 ఏండ్లు ఉండాలి పొన్నం ప్రభాకర్ అని చెప్పి 10వ ఓటు నేనే వేసిన అక్కడ కాంగ్రెస్ పార్టీకి.
ఇగో ఇది సాక్ష్యం.
అవు 10వ ఓటు నేనే వేసిన. 10 ఏండ్లుగా మీరు ఉండాలి, ఈ నియోజకవర్గంలో హుస్నాబాద్లో చుట్టుపక్కల డెవలప్ చేయాలి, అంగరంగ వైభవంగా అభివృద్ధి జరగాలని నేనే 10వ వ్యక్తిగా నేనే ఓటేసిన ఆయనకి.
ఎంత సంతోషమైన మాట.
అవు
కాబట్టి మా ఇక్కడ ఇంకో హిస్టరీ ఇంకోటి ఏంటంటే 13 నియోజకవర్గాలు ఉంటే 8 నియోజకవర్గాల్లో కాంగ్రెస్ గెలిచింది.
8 అవు
ఈ కాంగ్రెస్ గెలిస్తే 6 నియోజకవర్గాల్లో లంబాడి సామాజిక వర్గం ఎక్కువ లేదు.
అందులో 2 అవు
అయితే ఈ 2 స్థానాల్లో మంతిని కావచ్చు, తర్వాత హుస్నాబాద్ కావచ్చు, 35,000 40,000 ఉన్నారు, ఇద్దరికి మంత్రి వచ్చింది.
అవు హుస్నాబాద్ కావచ్చు. అవు
అంటే లంబాడి సామాజిక వర్గం ఎక్కడైతే ఉందో, ఎక్కువ ఉందో, ప్రభావం చూపించిందో అక్కడ మంత్రి పదవి సాధించుకున్న రాష్ట్రం అంతా ఇదే ఉంది.
అవు శ్రీధర్ బాబు గారు వాళ్ళ నాన్నగారి నుంచి వారసత్వం, విజయాలకు వారసుడు శ్రీధర్ బాబు గారు.
అవును,
మీరు కూడా మంత్రి ఉన్నారనా, విజయాలకే వారసులు, ఎమ్మెల్యే అయిండు.
26 ఏళ్ళకే ఎమ్మెల్యే అయ్యాడు.
అప్పటి నుంచి ఇప్పటి వరకు కంటిన్యూగా ఒక్కసారి కూడా ఓటమి పాలు కాలే.
అవును
కేవలం మన బంజారా అక్కడ ఉన్నటువంటి మన లంబాడి సామాజిక వర్గం 35,000 ఓట్లు ఎన్ని ఉన్నాయో అక్కడ ఒక్క ఓటు కూడా అటు ఇటు పడది. ఏ ఇయర్ వాళ్ళు మన వాళ్ళు, ఎందుకంటే తాత ముత్తాతల నుండి కాంగ్రెస్కే కఠినంగా ఉంటారు మన వాళ్ళు, ఎందుకంటే నమ్మిన పార్టీ కాబట్టి.
అవును అవును అవును
ఆ గతంలో అట్లా ఇందిరాగాంధీ నుంచి ఇప్పటివరకు చూసుకుంటే కొద్దో గొప్ప న్యాయం జరిగిందని నమ్మే పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి అట్లా.
కాంగ్రెస్ పార్టీ. దయచేసి శ్రీధర్ బాబు గారు, తర్వాత పొన్నం ప్రభాకర్ గారు, మీరు కరీంనగర్ జిల్లా.
ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి ఇద్దరు మంత్రులు ఉన్నారు.
దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాము, మీ క్యాబినెట్లో మీ కొలిగ్గా ఒక లంబాడి సామాజిక వర్గం నుంచి ఒక నాయకుడిని తీసుకుంటే లంబాడీల ఆత్మగౌరవం శిఖరాలకు ఎగురుతుంది.
అవు. అవు. నిజంగా కడుపులో పెట్టి చూసుకుంటారు. మళ్ళీ 10 అవు.
కడుపులో పెట్టి చూసుకుంటారు 10 సంవత్సరాలు.
అవు.
ఎందుకంటే దీనికంటే ముందు బీఆర్ఎస్ పార్టీ గెలిచిందంటే లంబాడీల ఓట్ బ్యాంక్ ఎక్కడైతే ఉందో అక్కడ మాత్రమే గెలిచింది.
అవు. అవు.
సో మీరు ఒక్కసారి ఆలోచన చేయాలని కరీంనగర్ జిల్లా మేధావులకు, ఇంటలెక్చువల్స్కు, ప్రశ్నించే గొంతులకు, ఇతర పార్టీలకు ప్రశ్నించాలని కోరుతున్నాను. ఎందుకంటే సామాజిక న్యాయంలో మనం అందరం సామాజిక న్యాయం కోసమే కొట్లాడుతున్నాము. కాబట్టి కరీంనగర్ జిల్లా వాసులు ఒకసారి మీరు చూడాల్సిందిగా కోరుతున్నాను.